Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే అదే మన fourth day weight loss challenge అనమాట. సో ఈ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఫోర్త్ డే నేను ఏమేమి ఫుడ్స్ తీసుకున్నాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ అంతకన్నా ముఖ్యమైన విషయం ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా మనం డైటింగ్ చేసినా ఏం చేసినా కూడా వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలండి. వర్కౌట్స్ చేసినా డైటింగ్ చేసినా ఏం చేసినా కూడా వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. వాటర్ అనేది ఇంటేక్ ఎక్కువ ఉంటే మనకి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటామన్నమాట. ఎందుకనంటే రాబోయేది సమ్మర్ కదా. సో ఈ సమ్మర్లో మనం వర్కౌట్స్ చేసినా లేదంటే ఏదన్నా ఫుడ్ కొంచెం మన డైటింగ్లో ఏంటంటే మనం తీసుకునే ఫుడ్స్ ఎలా ఉంటాయంటే కొంచెం బాడీని హీట్ చేసినట్టు ఉంటాయన్నమాట. సో ఆ వేడిని తగ్గించుకోవడానికి మనం వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే ప్రతిరోజు కర్డ్ అయితే తీసుకోండి, పెరుగు అయితే తీసుకోండి. పెరుగు తీసుకోవడం వల్ల మనకి తొందరగా ఫ్యాట్ బర్నింగ్ అని అవుతుంది. పెరుగు పాల పదార్థం కదా, మరి వెయిట్ పెరుగుతామేమో అని అనుకోవచ్చు, కానీ పెరుగు వల్ల అయితే వెయిట్ పెరగరండి. సో పెరుగుని మీరు మజ్జిగ రూపంలో తీసుకోండి, పెరుగులా కాకుండా మజ్జిగ రూపంలో తీసుకుంటే అందులో వెన్న శాతం ఎక్కువ ఉండదు కాబట్టి అది బాగుంటుంది. ఫ్యాట్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి మనకి ఫ్యాట్ అనేది పెరగదు. సో అది తీసుకోవచ్చు. అలాగే చెప్తున్నాను కదా, మీరు ఎప్పుడు కూడా భోజనం చేసే హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోండి. సో ఈ వాటర్ తాగడం వల్ల మనం ఫుడ్ కన్సంప్షన్ అనేది తక్కువ తీసుకుంటాం. సో దానివల్ల మనకి ఎక్కువ ఆకలి పుట్టదు, అలాగే మన వెయిట్ లాస్ కూడా అవుతుంది అనమాట. మనకు కడుపు కూడా ఫిల్ అయిన ఫీలింగ్ వస్తుంది. సో ఇంకేముంది, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే కంటే ముందు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వచ్చేస్తాయి అనమాట. ఓకే, మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇంక ఇక్కడ వచ్చేసి మీకు తెలిసిందే కదా, నేను మార్నింగే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసాక ఈ డీటాక్స్ డ్రింక్ అనేది తాగేస్తానమాట. సో ఇది తాగేసిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి బేసన్ చీల అంటారు కదా, సో ఆ బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకుంటున్నాను అనమాట. సో దీనికోసం వచ్చేసి నేను 1 కప్ శనగపిండి తీసుకున్నాను. అందులోనే కొంచెం కారం, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని, అలాగే కొంచెం మెంతికూర కూడా యాడ్ చేసి టేస్ట్కి సరిపడ ఉప్పు కూడా యాడ్ చేసుకుని చపాతీ పిండిలా కలుపుకున్నాను అనమాట. సో దీన్ని వచ్చేసి నేను ప్యాన్ పైన నా చేతికి ఆయిల్ రాసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా కాల్చుకున్నాను అనమాట బాగా. మీకు కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు పైనుంచి, కన్నాల మధ్యలో ఒక చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని. సో ఇది నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. దీన్ని నేను పల్లీ చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి నేను బ్రౌన్ రైస్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం వచ్చేసి ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక onion, medium size onion cut చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమాటాను కూడా యాడ్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులోనే మన వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. సో నా దగ్గర ఉన్నవి క్యారెట్, బీట్రూట్ అండ్ బంగాళదుంప అండ్ గ్రీన్ పీస్ కూడా ఉన్నాయన్నమాట. సో నేను ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే బ్రోకలీ కానీ లేదంటే కాలీఫ్లవర్ కానీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత నేను ఒక కప్పు బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నానండి. సో ఏ కప్పుతో అయితే బ్రౌన్ రైస్ తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. సో యాడ్ చేసుకున్న తర్వాత నా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, బ్రౌన్ రైస్ పులావ్ అయితే నేను లంచ్లో తినేసాను అనమాట.
ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేనైతే నైట్ డిన్నర్లోకి టమాటా దోశ అయితే చేసుకున్నానండి. సో దీనికోసం వచ్చేసి టమాటాలను ఉడకపెట్టి పీల్ తీసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అందులోనే 2-3 వెల్లుల్లి, అలాగే ఒక పచ్చిమిర్చి, అలాగే 4-5 మిరియాలు యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా వాము యాడ్ చేసుకోవాలండి. సో ఇవి రెండు యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటో రసం ఉంది కదా, సో ఈ టమాటో రసాన్ని ఇందులో యాడ్ చేసుకుని దోశ బ్యాటర్ లాగా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, ఈ టమాటో రసాన్ని మనం వడకట్టి పోసుకుంటే అడుగున ఏమైనా పార్టికల్స్ ఉన్నా కూడా పోతాయన్నమాట. సో ముక్క ముక్కలుగా ఏమైనా ఉన్నా కూడా వడబోసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వడబోసేసుకుని దీన్ని మనం దోశ బ్యాటర్ లాగా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం జారుడుగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. మధ్యాహ్నం ప్రిపేర్ చేసిన పులావ్ కానీ లేదంటే ఆ చీలా కానీ ఈ దోశ కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు టేస్ట్లెస్ ఫుడ్ తిన్నానే డైటింగ్లో ఎందుకు చేస్తున్నాను అన్నట్టు అయితే అనిపించదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని దోశ బ్యాటర్లా కలుపుకున్న తర్వాత దోశలు వేసుకోవడమేనమాట. ఇది దోశలు అంటే మనం నార్మల్ దోశ వేసినట్టు తిప్పితే రాదండి, ఎందుకంటే గోధుమ పిండి కదా. సో అలా పవర్ చేసి వదిలేయాలన్నమాట. మనం ప్యాన్ కేక్స్ ఎలా వేస్తామో అలా వేసి వదిలేయాలన్నమాట. సో ఇంకా ఇలా వేసేసి నేనైతే లైట్గా ప్రెస్ చేసి తిప్పాను అంతేగాని ఇంకేం లేదు. సో ఇలా వేసి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మనం ఫ్లిప్ చేసుకోవడమే. సో ఇంకా నా నైట్ డిన్నర్ అయితే ఇది తినేసాను అనమాట నేను. సో చూస్తున్నారు కదా, నా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పడుకునే ముందు కూడా ఈ డీటాక్స్ డ్రింక్ అనేది నేను ఒకసారి తాగేస్తానండి. జీరా టీ అనేది మళ్ళీ ఇంకొకసారి తాగుతానమాట. నైట్ తాగడం వల్ల మనకి మంచి ఫ్యాట్ కట్టర్గా పనిచేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. Thanks for watching.